హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో మరి మనమందరం ఎంతో నియమనిష్టలతో చాలా చక్కగా మన ఇళ్ళల్లో కార్తీక మాసం జరుపుకుంటాము. ఎందుకంటే శివకేశవులు ఇద్దరూ కూడా కలిసి జరుపుకునే ఈ వేడుక ఒక కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో శివుణ్ణి కేశవుణ్ణి ఇద్దరినీ కూడా మనం స్మరించుకుంటూ ఉపవాస దీక్షలు ఉంటూ మరి అభిషేకాలు అష్టోత్తరాలతో మరి ఆ దేవదేవుల్ని మనం కొలుచుకునే ఈ ముప్పై రోజులు కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా మనం ఉంటాము. నా ఇల్లు కానివ్వండి, మన ఆత్మ కానివ్వండి, అలాగే ప్రతి విషయంలో కూడా మనం చాలా సంతోషంగా ఉండడానికి ఈ కార్తీక మాస పర్వదినాలు చాలా అంటే చాలా అద్భుతమైన పర్వదినాలు. అందుకే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహ ఉత్సాహంతో ఉత్సవాలు, వనభోజనాలు, ఇంకా వగేరా వగేరా అన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఒక మంచి మాట అయితే మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రెండవ రోజు నా అభిషేకం ఈ రోజైతే ఇలా జరిగింది కా శివయ్యకి. మరి అలాగే సంపాదించడం అంటే కేవలం డబ్బులు మాత్రం కాదు, మనుషులు విలువలను సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆపదలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునే వారిని సంపాదించాలి. బాధలో ఉన్నప్పుడు మనలో ధైర్యాన్ని నింపే వారిని సంపాదించాలి. ధర్మబద్ధమైన జీవితాన్ని, జీవిత విధానాన్ని, నలుగురికి సహాయపడటం అంటే ఏంటో సంపాదించుకోవాలి. ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు. ఇప్పుడు ఈ క్షణం మాత్రమే మనది, మరుక్షణం మనది కాదు. మనం ఎప్పుడు కూడా దిగంబరతగా, మనం చాలా నిర్విఘ్నంగా, చాలా ధైర్యంగా ఎంత పెద్ద పనినైనా సరే ఈ పనిని నేను చెయ్యగలను అని మాత్రమే మనం ఒక సంకల్పం తీసుకొని ముందుకు అడుగులు వెయ్యాలి. ఎందుకంటే మనం చేసే పని చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా మనం చేసే పని మంచిగా ఉందా లేదా, మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా అని మాత్రమే మనం అనుకోవాలి. మనం ఒక సంకల్పం తీసుకొని ఏ పనినైనా సరే మనం ప్రారంభించుకుంటే ఆ పనిలో విజయాలు తప్పక మనల్ని వరిస్తాయి.
ముందు మనం ఆలోచించే విధానం కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే మన చుట్టూ చాలామంది తప్పు ఒప్పులు చేసేవాళ్ళు ఉంటారు, మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ ఏది అబద్ధం ఏది నిజం తెలుసుకునే విధంగా మనం ఉండాలి. అంతేకాదు, ఏదైనా సరే మన జీవితంలో మనం కష్టపడి మనం సంపాదించుకునే సంపద కానివ్వండి, పేరు కానివ్వండి, లేదా ఇంకా వేరే ఏదైనా కానివ్వండి, ఎవరైనా దాన్ని చిన్న చూపు చూసి తక్కువ చేసి మాట్లాడి హేళన చేసే విధంగా ఉంటే వారితో మనం దూరంగా ఉందామే కానీ వారి మీద కక్ష సాధింపులు సాధించవద్దు. ఎందుకంటే దానివల్ల మనకి ఏమి ఉపయోగం లేదు. మళ్ళీ మనం కర్మను అనుసరించి ఇంకో జన్మనెత్తి మళ్ళీ ఈ కర్మలన్నీ తీర్చుకోవడం తప్ప దానివల్ల ఎవరికి ఎలాంటి ఉపయోగం అయితే కలగదు. అందుకే మనం ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ మంచిని పంచుతూ నలుగురితో మంచిగా ఉంటూ మనకి చేతనైన వరకు, మనం చెయ్యగలిగిన వరకు, మనం చావ చచ్చిపోనంత వరకు కూడా మనం ఉన్నాము, మనం చెయ్యగలమనే ధైర్యాన్ని ప్రసాదించితే చాలు. ఆ భగవంతుడు మనకి ఒక శక్తిని ఇచ్చాడు. ఆ శక్తిని మెరుగుపరుచుకునే విధంగా మనం తయారవ్వాలి.